ఈరోజు మనం హైటెక్ సిటీ అని పిలిచే ఈ హైటెక్ సిటీ 1992లో పీజేఆర్ గారు మంత్రి ఉన్నప్పుడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పెద్దలు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా దేశానికి సేవలు అందించినప్పుడు రాజీవ్ గాంధీ టెక్నాలజీ పార్కు కింద ఇక్కడ హైటెక్ సిటీకి మొట్టమొదట పునాది రాయేసి ఆనాడు ప్రారంభోత్సవ కార్యక్రమం పి జనార్దన్ రెడ్డి గారి నేతృత్వంలోనే పునాది రాయబడ్డది. ఆ తర్వాత కాలాంతరంలో దాన్ని మహారాష్ట్రకు తరలించాలని కుట్రలు జరిగితే కూడా పీజేఆర్ గారు అడ్డం పడి ఆ హైటెక్ సిటీని ఆనాడు రాజీవ్ గాంధీ టెక్నాలజీ పార్క్గా పిలిచిన ఆ సాంకేతిక నైపుణ్యాన్ని ఇక్కడనే వారు ఆపిండ్రు. అదేవిధంగా మిత్రుడు గాంధీ పీజేఆర్ గారి విగ్రహాన్ని కూడా ఈ ప్రాంతంలో పెట్టాలన్నాడు. మీరు సరైన ప్రాంతాన్ని సూచించండి. పీజేఆర్ గారి విగ్రహం పెట్టుకుంటే ఒక స్ఫూర్తి. పీజేఆర్ గారి విగ్రహం చూస్తే నాయకుడు ఎట్లుండాలనో, పేదోళ్ళకి ఎట్లా అండగా నిలబడాలనో పీజేఆర్ గారిని చూస్తే ఒక స్ఫూర్తినిస్తుంది. నగరంలో పేదలకు ఒక విశ్వాసం వస్తుంది. అట్లాంటి పీజేఆర్ గారి విగ్రహం పెట్టడం అంటే మాకందరికీ సంతోషకరం. అరికపూడి గాంధీ గారు అడిగినట్టు తప్పకుండా ఈ ప్రాంతంలో పీజేఆర్ గారి విగ్రహం ఆల్రెడీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చౌరస్తాలో పెద్ద ఎత్తున మన్మోహన్ సింగ్ గారి విగ్రహావిష్కరణ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా పీజేఆర్ గారి విగ్రహాన్ని కూడా పెట్టడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది.